Kakinada జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ బొడుచిన వెంకటాయపాలెంలోని అచల ఋషి నిర్మలాశ్రమ యాభై మూడవ వార్షికోత్సవం శివరామ దీక్షిత జయంతి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి.
ఈ సందర్భంగా పలు రాష్ట్రాల నుంచి ఆశ్రమ అనుచరులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నలుగురు ఆశ్రమంలో సంఘోద్ధారక బొడ్డు సత్యనారాయణ అధ్యక్షతన విషయ నిర్ణయ సభ జరిగింది. అనంతరం సాయంత్రం జరిగిన నగర సంకీర్తనలో భాగంగా చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా సంగీత వాయిద్యాలతో పాటలు పాడి అలరించారు. బుధవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు వేదాంత వైజ్ఞానిక సభలు జరుగుతాయని బొడ్డు సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లాకు చెందిన నాగోల వెంకటేశం, సాందీప ఆశ్రమం నుంచి లక్ష్మీదేవమ్మ, తిరుపతయ్య, విఠల్ రెడ్డి, వరంగల్కు చెందిన రాసి వనమాల, బూర్గుల బాబురావు, వనమాల లింగయ్య, చంద్రయ్య, బొడ్డు కృష్ణమూర్తి, కొపనాతి బాలకృష్ణ, ఒరిస్సా, Andhra Pradesh తదితర రాష్ట్రాల నుంచి ఆయా ఆశ్రమాల ప్రతినిధులు విచ్చేశారు.
మందికి జయ జయ సద్గురు స్వాముల వారికి. సద్గురు చరణం, సద్గురు చరణం, నిజ గురు చరణం, అసల గురు చరణం, గురు చరణం, గురు చరణం, సద్గురు చరణం.